గత 5 సంవత్సరాలుగా కాదు 15 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పడ్డ ఇబ్బందులు నాకు తెలియదు కాదు. అక్రమ కేసులు, అరెస్టులు, కేసులు కాదు వేధింపులు, ఆర్థిక దాడులు, ఆస్తులు కబ్జా చేయడం, పథకాలు రద్దు చేయడం, కండువా కప్పుకుంటేనే ఏ కార్డు అయినా ఉంటుంది, ఏ పథకమైనా ఉంటుందనే ఒక రాక్షసమైన పరిపాలనని చూసి విసిగి వేసారి మరి ఈరోజు నన్ను 33,318 ఓట్ల భారీ మెజార్టీతో గెలిపించినందుకు మీ అందరికీ సర్వదా కృతజ్ఞతలు. మరి ఈరోజు పండు ఎండలో కూడా మీరు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకి, నాయకులకి, మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను.